నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. జమ్మూ కాశ్మీర్ విషయంలో భారత్పై పాక్ పదే పదే విమర్శలకు దిగుతోంది. అంతర్జాతీయ వేదికలపై కూడా ఇదే విషయం మాట్లాడుతోంది. అయితే తాజాగా ఐక్యరాజ్య సమితి సెక్యూరిటీ కౌన్సిల్ సమావేశంలో భారత్ దాయాది పాక్పై తీవ్రంగా విరుచుకుపడింది. పాకిస్తాన్ ఉగ్రవాదానికి కేంద్ర స్థానంగా నిలుస్తోంది. ఐరాస ఉగ్రవాద సంస్థల జాబితాలో ఉన్న ఇరవైకి పైగా సంస్థలకు ఆశ్రయం కల్పిస్తోంది. సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తూ వాటిని పెంచి పోషిస్తోంది. ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న వారే ఉగ్రవాద బాధితులమని చెప్పుకోవడం హాస్యాస్పదం అని ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ విరుచుకుపడ్డారు. జైషే మహమ్మద్, ముజాహిద్దీన్తో పాటు పన్నెండుకి పైగా ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలకు పాక్ తమపై ఉసిగొల్పుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు జమ్మూ కాశ్మీర్ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమేనని హరీష్ పునరుద్ఘాటించారు. జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలను పాక్ దురాక్రమణ చేసిందని విరుచుకుపడ్డారు. ఉగ్రవాదుల్లో మంచి చెడు అని తేడా ఉండదని, అమాయక ప్రజలపై ఉగ్రవాద చర్యలకు ఎలాంటి సమర్థత ఉండదని చెప్పారు. పాకిస్తాన్ చెప్పే అబద్ధాలు, తప్పుడు సమాచారం వాస్తవ విరుద్ధమని ఖండించారు. ఉగ్రవాదం చేసే వాళ్ళే ఉగ్రవాదం ఉగ్రవాదం అని మాట్లాడుతుంటే దయ్యాలు వేదం వల్లిస్తున్నట్టు ఉందని ఐక్యరాజ్య సమితి వేదికగా పాకిస్తాన్కి గట్టి హెచ్చరిక అయితే ఇచ్చారు. మరి పాకిస్తాన్ నిజంగా ఇలా ఏడవడం దయ్యాలు వేదం వల్లిస్తున్నట్టే ఉందా లేదా మీరు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నామండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి, ఈ ఛానల్ని ఇంకా మంచి మంచి కంటెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ముఖ్యంగా ఒక ఆఫీస్ స్పేస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఛానల్కి కాల్ చేస్తున్న ఎంతో మందిని కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్గా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా గొంతుక ఏదైనా మా గొంతుకగా ఆర్ వాయిస్ ద్వారా వినిపిస్తాం. ప్రజా సమస్యలు eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.